Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మన దేశంలో ఒక రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ కొరకు మనం ఈ రోజున ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఛత్తీస్గఢ్లో జరుగుతున్న పరిస్థితులు, అక్కడున్న ప్రజలు మార్చి ఒకటికి వారు తలపెట్టిన దాని విషయంలో క్రైస్తవులము, దేవుని బిడలమైన మనము, దేవుని ప్రజలమైన మనము దేవుని సన్నిధిలో మనం మొర్రపెట్టినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకుని తమ చెడు ప్రవర్తనను విడిచిపెట్టి ఆయనకు మొర్రపెట్టినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తానని మనకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కూడా కాదు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం మొరపెడదాం. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను మనం చూచున్నట్లుగా మనం దేవుని సన్నిధిలో మొరపెడదాం. అందుకని అంటూ ఉన్నాడు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమ్మును తామును తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతకిన ఎడల, తమ చెడు మార్గములను విడిచిన ఎడల, ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. దేవుడు ఎంతో స్పష్టంగా మనకు ఒక అవకాశాన్ని ఇచ్చి ఉన్నారు. మనం కలిసి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు ఆయన చేయడానికి ఆయన సిద్ధముగా ఉండి ఉన్నారు. కాబట్టి ఛత్తీస్గఢ్లో ఉన్న క్రైస్తవ విశ్వాసుల యొక్క బలము కొరకు, వారి విశ్వాస జీవితంలో ఎటువంటి పరిస్థితులు వారికి ఎదురైనా వారు స్థిరులను కదలని వారిగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు బహుధైర్యమును వారికి అనుగ్రహించినట్లుగా, వారికి ఎదురవుతున్న పరిస్థితులలో వారు దేవుని కొరకు వారు నిలవబడినట్లుగా ఛత్తీస్గఢ్లో ఉన్న క్రైస్తవ బిడల కొరకు, విశ్వాసుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే దేవుడు అద్భుతాలు చేయు దేవుడు. షూషను కోటలో జరిగిన పరిస్థితి, ఎస్తేర్ టైంలో జరిగిన ఆ పరిస్థితి, యూదులందరూ కలిసి ప్రార్థించినప్పుడు హామాను యొక్క ఆలోచనలన్నిటినీ కూడా తారుమారు చేసిన దేవుడు ఈ రోజున సజీవుడై ఉన్నాడు.
అప్పుడున్న దేవుడే ఇప్పుడును కూడా ఉండి ఉన్నాడు. అప్పుడు వారు ప్రార్థించిన ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు క్రైస్తవ సమాజంలో మనం ఏ ఏ ప్రాంతాలలో ఉన్నప్పటికీ, ఏ ఏ దేశాలలో మనం ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్ కొరకు మనం చేసే ప్రార్థనలు దేవుడు ఆలకించి జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కలిసి ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు. నీ పేరు పెట్టబడిన నీ ప్రజలు మీ సన్నిధిలో వారు మొర్రపెట్టినప్పుడు మమ్మల్ని మేము తగ్గించుకుని మీ సన్నిధిలో మేము ప్రార్థన చేసినప్పుడు, మా చెడు మార్గాలను విడిచిన మేము ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి మా ప్రార్థన మీరు ఆలకించుచూ ఉన్నారు. మా ప్రార్థనలకు మీరు జవాబునిస్తూ ఉన్నారు. మా పాపములను క్షమించి మా దేశమునకు మీరు స్వస్థతిస్తూ ఉన్నారు తండ్రి. నాయనా, మేము ఎక్కడెక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉన్నప్పటికీ ఆ స్థలములందు మేము చేస్తున్న మా ప్రార్థనల మీద మీ కనుదృష్టి నిలిపి ఉన్నారు. మీ చెవులు నాయనా మేము చేయుచున్న ప్రార్థనలు ఆలకించుచూ ఉన్నారు. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవా, నీకే వందనాలు. నాయన, ఈ సమయంలో అద్భుతాలు చేయగలిగిన దేవుడివి, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించుచున్న దేవుడివి తండ్రి. నాయనా, మీరు చూచుచున్న దేవుడివి, మీరు వినుచున్న దేవుడు ప్రభువా, అద్భుతాలు చేయుచున్న దేవుడివి తండ్రి, ఆశ్చర్య రీతిలో మీ కార్యాలను జరిగించుచున్న తండ్రివయ్యా, నీకే స్తోత్రాలు. మా సృష్టికర్త, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో ఎవరు తండ్రి నాయనా మరి ప్రభువా అపవాది క్రియలు చేయడానికి తండ్రి మీకు విరోధముగా ఎవరు తలపెట్టుతూ ఉన్నారో, మీకు విరోధముగా ఎవరు ఏ పని చేయడానికి వారు ముందుకొస్తూ ఉన్నారో నాయన, ఆ యొక్క గ్రామాల చుట్టూ యేసు రక్తాన్ని మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. ఆ గ్రామాల చుట్టూ పరిశుద్ధ అగ్నిని కంచిగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఆ గ్రామాల మీద యేసు నామములో అద్భుతమైన కార్యాలు జరుగునట్లుగా నాయన, ఎవరైతే మీకు విరోధముగా పని చేయడానికి పూనుకొని ఉన్నారో వారి యొక్క మనోనేత్రములు తెరవబడునుగాక, వారి హృదయాలు తెరవబడునుగాక. నజని యేసు నామములో వారి చెవులు తెరవబడునుగాక. నజడని యేసు నామములో వారి నోరు తెరవబడునుగాక. నజడని యేసు నామములో అలనాడు సౌలుని ప్రభువా మీరు ఏ విధంగా అయితే దర్శించి ఉన్నారో ఆ విధంగా ప్రభువా నాయన వారు దర్శనము కొందురుగాక, మిమ్మును చూచుదురుగాక. నజరేయుడైన యేసు నామములో వారి నోళ్లతో యేసే రక్షకుడని మిమ్మల్ని స్తుతించుదురుగాక. నాయన, ఎవరు మీకు వ్యతిరేకంగా నిలబడుతూ ఉన్నారో, కార్యాలు చేయడానికి ముందుకొస్తూ ఉన్నారో, నజరేయుడైన యేసు నామములో వారి కాళ్ళు ముందుకు వెళ్లకుండునుగాక. నజరేయుడైన యేసు నామములో వారి చేతులు ముందుకు చాపకుందురుగాక. యేసు రక్తము ప్రభువా ప్రదేశం మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. పూనుకున్న ప్రభువా, వ్యతిరేకంగా పూనుకున్న ప్రతి ఒక్కరి మీదను యేసు రక్తాన్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం. యేసు రక్తంలో ఉన్న రక్షణ కార్యాలు వారికి జరుగునుగాక. వారి పాపములు క్షమించబడునుగాక. వారి అపరాధములు క్షమించబడునుగాక. వారు క్రీస్తు వైపుకు తిరుగుదురుగాక. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప రాజా నీకే వందనాలు, పరిశుద్ధుడా నీకే స్తోత్రములు. దేవా నాయనా, మేము ఒక అద్భుతమైన మీరు చేసిన కార్యాన్ని మేము వినడానికి ప్రభువా నాయనా, నా ప్రభువా, నా దేవా, మేము ఆతురతతో ఎదురు చూస్తూ ఉన్నాం. Thank you father God. మీ అద్భుతాలను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అక్కడ ప్రతి విశ్వాసని ప్రభువా మీరు బలపరిచి ఉన్నారు. దేవా, మీ శక్తితో వారిని నింపి ఉన్నారు. నా ప్రభువా, మీ కృప వారికి తోడుగా ఉంది. మీరు వారి చుట్టూ అగ్ని ప్రాకారముగా మీరుండి ఉన్నారు. నాయన, ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడని సెలవిచ్చిన మా తండ్రి, మీరు మీ బిడ్డలను కాపాడుచు ఉన్నారు. మీ బిడ్డల చుట్టూ మీరు కంచిగా ఉన్నారు. మీ బిడ్డల చుట్టూ మీరు అగ్ని ప్రాకారముగా ఉండి ఉన్నారు. మీ బిడ్డల చుట్టూ మీరు ఒక పర్వతము వలె వారి చుట్టూ ఆవరించి ఉన్నారు. Thank you daddy. మీరు చేస్తున్న ప్రతి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను బట్టి రాజా నీకు మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా నీకే స్తోత్రములు తండ్రి. నాయనా మీరే ప్రభువా ప్రతి నేత్రము మిమ్మల్ని చూచున్నట్లుగా కార్యాలు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవ, భారతదేశం ఏంటి నాయనా, అనేక దేశాల నుండి తండ్రి ఈ విషయమై ఛత్తీస్గఢ్కు ప్రభువా నాయనా నా తండ్రి నీ సన్నిధిలో ధూపము వేస్తూ ఉంటుండగా అందరి ప్రార్థన, నీ బిడ్డలైన వారు అందరి యొక్క ప్రార్థన మీరు ఆలకించి జవాబునిస్తూ ఉన్నందుకు తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రాలు. అహీతోపెలు యొక్క ఆలోచనలను తారుమారు చేసిన దేవుడివి, హామాను యొక్క ఆలోచనలన్నిటినీ కూడా తారుమారు చేసిన దేవుడివి తండ్రి. నైనా నీ అద్భుతమైన కార్యం నాయనా అలనాడు తండ్రి ఎస్తేరు టైంలో పలానా నెలలో పలానా రోజునని ప్రభువా వారు ప్రకటన చేసినప్పటికీ నీ తండ్రి అద్భుతమైన రీతిలో తారుమారు చేసినందుకు ప్రభువా మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు. అప్పుడున్న దేవుడివే మీరు ఇప్పుడును ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
Amen. God bless you all. ఈ ప్రార్థన మనము కంటిన్యూగా ఉన్న ఈ మూడు నాలుగు రోజులు భారంతో ఎక్కువసేపు ప్రభు సన్నిధిలో మనం ప్రార్థిద్దాం. అద్భుతాలను చూద్దాం. దేవుని యొక్క మహిమ ఆ స్థలంలోనికి దిగి వస్తూ ఉన్నది. దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం. దేవుడు మిమ్ము ప్ర ఏకీభవించిన మీ అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.